చంటి బసవ హడావిడి చేస్తూ పిండి వంటలన్నీ కారులో ఎక్కిస్తూ ఉంటారు. కేశవ చంచలమ్మ అక్కడ నిలబడుతూ ఉంటారు. బసవ అన్ని పెట్టండి, అక్కడ ఉన్న మొత్తం కారులో తొందరగా సర్దండి అని చెప్పేసి చంచలమ్మ చెప్తూ ఉండగానే అన్నీ సర్దుతూ ఉంటారు. ఇంతలో రేణుక భవతి అక్కడికి వస్తారు. చంచలమ్మ ఉండి భవతి అన్ని పిండి వంటలు సర్దారా, ఇంకేమీ మిగిల్చలేదు, మర్చిపోలేదు కదా అని చెప్పేసి చంచలమ్మ వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఆ వదిన లేదు వదిన అన్నీ పెట్టాము, ఇంకా ఒక్కటి కూడా ఉంచలేదు. రేణుక అమ్మాయికి పెట్టాల్సిన బట్టలు పసుపు కుంకుమ అన్నీ పెట్టారా? ఆ ముందుగానే పెట్టానక్క శుభసూచకమని అని చెప్పేసి రేణుక చెప్తూ ఉంటుంది. అలా చంటి ఇంకా బసవ అందరూ హడావిడి చేస్తూ అన్ని కార్లు అయితే సర్దుతూ ఉంటారు. ఇక కేశవ అక్కడ నిలబడతాడు. చంటి ఉండి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, పాపం అమ్మాయి గారిని కూడా పిలిచి ఉంటే బాగుండేది, తన చెల్లెలు గారి కార్యక్రమం చూడాలని ఎంత సంతోషపడి ఎంత ఆత్రపడుతుందో అమ్మాయి గారి మనసు అని చంటి మనసులో అనుకుంటూ ఉండగానే సింధూర ఒక బాక్స్ తీసుకొని పిన్ని ఈ బెల్లం గారెలంటే మా చెల్లికి చాలా ఇష్టం, కొంచెం తీసుకెళ్ళి ఇవ్వండి పిన్ని అని చెప్పేసి అంటుండగానే చంచలమ్మ ఉండి భవతి తన చెల్లికి ఎవరు చేతితో ఇప్పించడం ఏంటి, తననే రమ్ తననే ఇవ్వమనొచ్చు కదా అని చెప్పేసి అనగానే సింధూర్ అలా చూస్తూ ఉంటుంది. అమ్మాయి గారు ఇంకా మీకు అర్థం కాలేదా, అమ్మగారు మీతో మిమ్మల్ని కూడా రమ్మంటున్నారు అత్తమ్మ అని చెప్పేసి దగ్గరికి రాబోతూ ఉంటుంది సింధూర. ఈలోపు చంచలమ్మ ఉండి భవతి మీరందరూ ఆ కారులో రాండి, నేను మీ అన్నయ్య గారు మాత్రమే ఈ కారులో వెళ్తాము అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సింధూర ముఖం చిన్నబుచ్చుకుంటూ ఉంటుంది. చంటి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి వదిన మన కారులో రమ్మంటుంది ఏంటి, ఏంటి మనకి ఈ దరిద్రం, ఇంకా మన కారులో ఈమె రావడం ఏంటి అని చెప్పేసి రేణుక భవతి అనుకుంటూ ఉండగానే సర్లే చేసేదేముంది అని చెప్పేసి ఇక వాళ్ళందరూ ఆ కారులో ఎక్కుతారు. చంచలమ్మ కేశవ మాత్రం ఇంకో కారులో ఎక్కుతుంటారు. ఇక ఇరుగు పొరుగు వచ్చి అక్కడ పనులన్నీ చేస్తూ ఉంటాడు. ధర్మయ్య కూడా సంతోషపడుతూ ఉండగానే ధర్మయ్య ఒక టవల్ తీసుకొచ్చి కొత్తది చైర్ మీద పెడుతూ ఉండగానే అక్కడ ఉన్న ఇరుగు పొరుగు ఇలా అంటారు, చూడండి అసలు మా చెంచమ్మ గారు అవమానించినందుకు మిమ్మల్ని ఈ ఊర్లోనే ఉంచకూడదు, ఇక్కడ అసలు ఈ ఫంక్షనే చేయకూడదు, కానీ మా అమ్మగారు చెప్పారని మా అమ్మగారు గౌరవంతో ఇక్కడ చేస్తున్నాము, అసలు మీరు చేసిన పనికి ఈ ఊర్లోనే ఉండకూడదు అని చెప్పేసి నలుగురు నాలుగు మాటలు అంటూ ఉంటారు ధర్మయ్యని. ఈలోపు విజయం వచ్చి వాళ్ళకి సమాధానం చెప్తుందా?